పప్పా, ప్రశాంతత అనేది ఎక్కడ దొరుకుతుంది అసలు?
ప్రశాంతత మన సహజ స్థితి. సహజ స్థితులు ఏవి దొరకవు, కానీ ఎక్కడ అనుభూతి కలుగుతుందని మాత్రం చెప్పొచ్చు. అంటే హెల్త్ మన సహజ స్థితే కదా.
అవును.
కానీ నువ్వు సరైన ఆహారం తిని యోగా చేస్తే తెలుస్తుంది అన్నట్టు.
Yes.
Being healthy is different, feeling health is different.
Being health is different.
అంటే ఆరోగ్యంగా ఉండడం ఒక స్థితి,
ఓకే.
కానీ ఫీలింగ్ హెల్దీ ఆల్సో కూడా ఒక స్థితి ఉంటుంది. అంటే నేను ఆరోగ్యంగా ఉన్నాను, అది తెలుస్తుంది కూడా నాకు. రెండు వేరే వేరే.
ఓకే. అవునవును.
చాలామందికి ఆరోగ్యంగా ఉంటారు, తెలియదు.
హ్మ్.
కొందరికి అన్నీ ఉంటాయి, ప్రశాంతత ఎందుకు లేదో తెలియదు.
హ్మ్.
అన్నీ ఉన్నాయి కదా అనుకుంటే కుదరదు, Something is missing.
హ్మ్.
So ఇదొక ఇంపార్టెంట్ అబ్జర్వేషన్, ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. నేను చెప్పిందే ఫైనల్ అని చెప్పను, నేను నా అనుభవంలో నుంచి ఊరికట్ట పలుకుతున్నా. ప్రశాంతత మనుషులతో దొరకదు,
హ్మ్.
డబ్బులో దొరకదు, ఉద్యోగంలో దొరకదు, ఉద్యమాల్లో దొరకదు, ఎక్కడ దొరకదు. ఓన్లీ పనిలో మాత్రమే దొరుకుతుంది. నీకు అల్టిమేట్ పీస్ అనేది ఎక్కడ లభిస్తుంది లేదా ఎక్కడ అనుభూతి కలుగుతుందంటే ఏ మూమెంట్.
హ్మ్. హ్మ్.
నేను పనిని ఏమంటున్నా, a movement no strings attached. అంటే కదలికకి ఎలాంటి స్ట్రింగ్స్ నువ్వు జోడించలే.
హ్మ్.
ఇప్పుడు యోగా చేస్తున్నావు, ఆరోగ్యం కోసం కూడా స్ట్రింగే, జస్ట్ కదిలించడంలో అక్కడితో అయిపోయింది. I'm just moving flexibly.
హ్మ్.
ఆరోగ్యం రాని రాకపోయింది, అప్పుడు నీకు ప్రశాంతత అనేది అనుభవంలోకి వస్తుంది అన్నట్టు, తెలుస్తుంది, you feel it.
హ్మ్.
నిష్కామకర్మ చేసే వాళ్ళందరూ ఎవరికి అర్థం కాని లేదా మాటల్లో వర్ణించలేని ఒక ప్రశాంతతని అనుభవిస్తారు అన్నట్టు.
హ్మ్.
వాడు చూడ్డానికి బక్కగా ఉండొచ్చు, చెంపలు లొట్టబోయి ఉండొచ్చు. ప్రశాంతత అన్నది వేరే తలం. ఒక వ్యక్తి ప్రశాంతంగా ఉండడాన్ని నువ్వు అతను చూసి నమ్మడానికి లేదు. చూడ్డానికి ఎర్రగా బుర్ర ఉండొచ్చు, యాక్టివ్ ఉండొచ్చు, బట్ వాళ్ళు ప్రశాంతంగా లేరేమో తెలియదు, we don't know.
హ్మ్.
అట్లా ఉన్నవాళ్ళు ఉండరని కాదు. ప్రశాంతత అనేది నీకు తెలుస్తుంది, అనుభూతి. అది ఓన్లీ త్రూ వర్క్ ద్వారా తెలుస్తుంది. No strings attached movement. పని అంటే ఎలాంటి బంధనాలు లేని ఒకానొక కదలిక. ఆ కదలికలో ఒకవేళ నువ్వు అట్లా రమిస్తే, దీనికంటే దీని తర్వాత ఇంకొక అబ్జర్వేషన్ చెప్తా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
అదేంటంటే మన మనస్సు దేని మీద ఫోకస్ చేసినా ఎక్కువసేపు ఫోకస్ చేయలేదు, స్థిరంగా నిలబడలేదు.
హ్మ్.
ఇది ఎట్లుంటుందంటే ఒక పాప ఎవరితో ఉన్నా ఎక్కువసేపు ఉండలేదు, అమ్మతో ఉంటే ఎక్కువసేపు ఉంటుంది.
ఆ! అవును.
అట్లా మన మనస్సు ఓన్లీ నా మనస్సు నా శరీరంతో మాత్రమే ఎక్కువసేపు ఉండగలదు, ఇక దేనితోనే ఎక్కువసేపు ఉండలేదు.
హ్మ్.
ఏమర్థం చెప్పు?
అంటే మన మనసనేది ఎవరితోనున్నా ఎక్కువ సేపు ఉండలేదు. మన మనసు ఆ!
అంటే సినిమా చూసినా ఎక్కువసేపు చూడలేదు, ఫ్రెండ్ని కలిసినా ఎక్కువసేపు ఉండలేదు.
అవును. అంటే ఇది నాకు ఒక సమయంలో నాకు ట్రిగ్గర్ అయింది బప్పా. ఎలా అంటే చదువుకున్నప్పుడు ఒక మనం జస్ట్ కొన్ని నిమిషాల తర్వాత డైవర్ట్ అయితాం. అదే డైవర్ట్ కాకుండా చదివితే అది మన కాన్సంట్రేషన్ ఎక్కువున్నట్టు అనేది ఆ!
అసలు కాన్సన్ట్రేషన్ అవసరం లే, ఎందుకు?
అలా చెప్పేవాళ్ళు.
డిస్ట్రాక్షన్ లేదు కాబట్టి.
అలా చెప్పేవాళ్ళు.
అది ఓకే, అది ఓకే.
ఆ!
అది ఎలిమెంటరీ, మనకు తెలియని రోజుల్లో
అంటే మైండ్ ఎక్కడున్నా డైవర్ట్ అయితా ఉంటది.
అవుతుంటుంది.
కానీ ఓన్లీ మన బాడీతో ఉన్నప్పుడు కాదు.
డైవర్ట్ అయ్యి కూడా దాంతో ఎక్కువసేపు ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా చూద్దాంపా అనిపిస్తుంది, చూసినాక ఇంకెక్కడన్నా పోదాంపా, అక్కడ పోయిన తర్వాత ఇంకెక్కడన్నా ఏమన్నా తిందాంపా అంటే ఎప్పుడు అది ఎక్కువసేపు ఒక దాన్ని పట్టుకుని ఉండలేదు.
హ్మ్. ఆ! హ్మ్. అయితే పప్పా ఇది ఓకే. ఆ! కానీ అలా అనిపించని స్థితి గూడా ఉంటది గదా కొంతమందిలో. అదేంటి మరి?
ఇలా అనిపించిన స్థితి, దాని గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి మన టాపికే అది.
ఇక్కడికి ఆహ్, హ్మ్. హ్మ్.
అంటే నీ మనసు ఎక్కువసేపు దేంతో ఉండలేదు.
హ్మ్.
ఇది యూనివర్సల్ స్టేట్మెంట్, నాది కాదు, అందరి పరిస్థితి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మనసు దేన్ని ఎక్కువసేపు పట్టుకోలేదు, పట్టుకోలేదు, పట్టుకోలేదు.
హ్మ్.
నీ మనసు దేన్ని ఎక్కువసేపు అనుసరించలేదు, అనుసరించలేదు, అనుసరించలేదు.
హ్మ్.
అట్లా వేరే దాన్ని అనుసరించడానికి మన భారతీయ ఆధ్యాత్మికతలో శరణాగతి వచ్చింది. అంటే సంశయం లేకుండా ఫాలో అయిపోవడం. అంటే బుద్ధుడిని ఆనందుడు ఫాలో అయ్యాడు, because he surrendered himself to the Buddha, not to the Buddha's body but the wisdom of the Buddha. అక్కడ ఒక్క చోట మాత్రమే నీకు మనసు లేదు ఇంకా.
హ్మ్.
తద్వారా నువ్వు బుద్ధుడి యొక్క సెకండ్ బాడీ అన్నట్టు, ఎక్స్టెన్షన్ బాడీ, ఆ స్థితి వేరే.
హ్మ్.
అదర్వైజ్ నా మనసు దేంతోనూ ఉండదు, ఓన్లీ ఒక్కదాంతోనే అది ఎక్కువసేపు ఉంటుంది అనుకుంటే జీవితకాలం ఉంటుంది, అది నా బాడీ మాత్రమే. So a right companion for my mind is my body only. Only my body is the right companion. ఏది దాని కంపానియన్ కాదు, డబ్బు కాదు, అమ్యూజ్మెంట్ పార్క్ కాదు, గర్ల్ ఫ్రెండ్ కాదు, భార్య కాదు, భర్త కాదు, అమ్మ కాదు, నాయన కాదు, ఏది కాదు, ఎవడు బోలో.
అంటే ఇది ఎన్‌లైట్‌మెంట్ అయిన వాళ్ళకి, కాని వాళ్ళకు అందరి ఓకే.
ఈ ఎన్లైటన్మెంట్ అయినప్పుడు ఈ విషయం తెలుస్తుంది.
అంటే హ్మ్.
అవడం అంటే ఏమి లేదు, మొట్టమొదటిసారి బాడీ మైండ్ ఇక జీవితకాలం కలిసి ఉండబోతున్నాయని.
హ్మ్. ఓకే.
మొట్టమొదటిసారి బాడీకి మైండ్కి పెళ్ళవుతుంది.
అందుకే వాళ్ళకి వేరే పెళ్ళి అక్కర్లే,
<chuckles> ఆ! <chuckles>
అయినా కూడా పెళ్ళి అంతే. బట్ ఇది రియల్ మ్యారేజ్. ఇది అందరికీ వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది కానీ బాడీకి మైండ్కి పెళ్ళి అవుతలేదు.
హ్మ్. ఆ! అంటే వాళ్ళ బాడీకి వీళ్ళ మైండ్‌కి.
వేరే వాళ్ళ మైండ్కి అవుతుంది కానీ వాని బాడీకి వాని మైండ్కి పెళ్ళి కావాలి కదా.
ఆ! అవునవును. కావాలి.
దానికి ధ్యానం అని పేరు. నిష్కామ కర్మ అంటే నీ బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, భక్తి అంటే నీ బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, శ్రద్ధ అంటే నీ బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, నవ్వుతున్నావు అంటే బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, గాఢ నిద్ర అంటే బాడీ మైండ్ ఒక్క చోట ఉన్నా లేనట్టే ఉన్నాయని, సమాధి అంటే బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, ఆనందం అంటే బాడీ మైండ్ ఒక్క చోటు ఉంది అని, సామరస్యం అంటే బాడీ మైండ్ ఒక్క చోటు ఉందని, ఆ వేరుక అంటే బాడీ మైండ్ ఒక్క చోటు ఉందని, సాక్షి అంటే బాడీ మైండ్ ఒక్క చోటు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో ఎక్కడ యాబ్సెన్స్ ఆఫ్ ఎనీథింగ్ లేదు. Both are present, absolutely there. అంటే ఇక్కడ చూపిస్తా,
హ్మ్.
ఇది బరువు ఉంది ఇది.
<chuckles> బాబా లైట్ వెయిట్‌ది కావాలా?
అక్కర్లే అక్కర్లే, ఇక్కడ మాదే మాస్తున్నాయి పెన్నులు. ఇది బాడీ మైండ్ కదా, చాలాసార్లు ఇట్లుంటుంది,
హ్మ్. అవును. ఓకే.
ఇది ముందు పోతుంటే వెనక పోతుంటుంది.
ఓకే.
కొన్నిసార్లు ఇది మైండ్ అనుకో, ఇది ముందు పోయి బాడీ వెనకపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
పొద్దున
మైండ్ ఎవరి ముందు ఎవరి దగ్గరికొతుంది?
ఎక్కడికో తను అనుకున్న దగ్గరికి సినిమా చూడాలనుకుంది, మైండ్ పోతూ ఉంటుంది, బాడీ కొంచెం మెల్లగా వెనక అవుతుంది.
ఎక్కడికి? ఆ! తర్వాత బాడీ ఎళ్తదా? ఆ! అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. ఇప్పుడు అరుణాచలం వెళ్ళాలని ఫస్ట్ మైండ్ ఎళ్తుంది.
ఆకలి అవుతుంటుంది, ఆకలి బాడీకి అవుతుంది, దీనికి నిద్ర వస్తుంది, మైండ్కి పోవాలని లేదు.
తర్వాత
అప్పుడు బాడీ పోతూ ఉంటుంది, మైండ్ వెనక పోతూ ఉంటుంది.
ఆ! ఆహాహా! యెస్. యెస్. ఓకే. ఓకే.
రెండు రారా అంటే వస్తున్నా, బాడీకి ఇష్టం లేదు, మైండ్ మాత్రం పోదాంపా అంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఎప్పుడు ఇట్లా గ్యాప్ ఏర్పడుతుంది. ఇది ఓన్లీ నిద్రపోయినప్పుడు మళ్ళీ కలుస్తున్నాయి.
హ్మ్.
ఏదో ఆ రోజులో నిమిషం 2 నిమిషాలు కలిసి ఉంటాయి ఇట్లా.
హ్మ్.
లేకపోతే ఎవడో పోలీసు వాడు వచ్చిండు, అప్పుడు తక్కువ కలుస్తాయి.
హ్మ్.
అంటే జడ్జి ముందు ఉన్న టక్కున కలుస్తాయి, ప్రిన్సిపాల్ ముందు ఉన్నావు ఎక్దమ్ రెండు ఉన్నాయి మైండ్.
ఆ!
ఏమా ఎక్కడ పోతున్నావు?
హ్మ్. హ్మ్.
ఇక్కడే ఉన్నాయి. ఏం ఆలోచిస్తున్నావు? అటెన్షన్. ఎందుకంటే అటెన్షన్ ఎందుకంటారు?
హ్మ్.
ఎక్కడ ఉన్న మైండ్ వచ్చి నిలబడుతుంది అంతే. అంత అటెన్షన్ ఎందుకు అరుస్తున్నావు? లేకపోతే దేనికి అటెన్షన్?
అవును.
బాడీ ఆడనే ఉంది.
అవును.
అటెన్షన్ ఆల్వేస్ ఫర్ the మైండే. Body ఎప్పుడు అటెంటివ్గానే ఉంది. దానికి ఇష్టం ఉండదు స్కూల్ పోవడం ఇష్టం ఉండదు, హిమాలయాలకు పోవడం ఇష్టం ఉండదు, ఎక్కడికి పోవడం ఇష్టం ఉండదు. దానికి ఇంత తిని హాయిగా కూర్చుందాం ఉంటుంది. అది అందరి బాడీ పరిస్థితి.
హ్మ్.
కొందరు మైండ్ బాగున్నప్పుడు ఆ మైండ్ బాడీని చేసుకున్న తర్వాత రెండు కలిసి ఎంత పనులు చేయాలో అంత పనులు చేస్తాయి.
హ్మ్.
అప్పుడు మైండ్ బాడీ ఒక్కటిగా పనిచేస్తాయి. ఎవడైతే ఎరా బాబు ఎవరెస్ట్ ఎక్కుతావు అంటే మైండ్తో అయితే చెప్పొచ్చు ఎవరెస్ట్ ఎక్కుతా అని.
హ్మ్.
వాడు ఫస్ట్ బాడీని చూసుకుంటాడు, నేను రానంటాడు, అంటే బాడీకి రెస్పెక్ట్ ఇచ్చిండని.
హ్మ్. హ్మ్.
లేదా మైండ్ ఎవరెస్ట్ పోవాలని ట్రై పరిగెడుతుంటుంది, బాడీకి ఏమో సాధ్యం కాదు. అట్లా ఓన్లీ రియల్ మెడిటేటివ్నెస్ అన్నది అనుభవంలోకి రావాలంటే అంటే శరణాగతి కానీ, లేకపోతే నిష్కామకర్మ కానీ, నిరంతరకు కానీ, ఏది సాధ్యం అది చేయడం, ఏది ఉందో అది అనుభవించడం, ఇట్లాంటివి జరిగినప్పుడు మెల్లగా ఎక్కడెక్కడ ఉన్నది మెల్లగా
హ్మ్.
కలుస్తాయి ఇట్లా, విడిపోయింది ఎప్పటికీ.
హ్మ్.
ఇది నిజంగా జరిగితే నీకు సమయం తెలియదు. ఇలాంటి వాడికి లక్ష్యాలు ఉండవు, ఇలాంటి వాడు చేరుకునే ప్రదేశం ఏమి ఉండదు, ఇలాంటి వాడిది ఉన్నదే ప్లేస్, వాడి అదే గమ్యస్థానం.
హుహు.
ఇలాంటి వాడు చేసే ప్రతి పనిలో లక్ష్యం నెరవేరుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆకలి తీర్చుకోవాలనే ఒకానొక పనిలో ప్రతి ముద్దలో లక్ష్యం నెరవేరుతూనే ఉంది.
అవును.
స్పెషల్గా అంతిమ లక్ష్యం అంటే ఏమి ఉండదు.
Okay.
It's a process.
అంటే ఇప్పుడు ఆకలి ముద్ద మనం తింటున్నామంటే లక్ష్యం నెరవేరుతుందా?
నెరవేరుతూనే ఉంది, ఎంతో కొంత నెరవేరింది కదా.
అదెలా పాప? ఓకే.
ఆకలి తీరిపోయింది, ఎవరో పిలిచారు, మూతి కొడుకు వెళ్ళిపోయినాం.
ఆ!
అట్లనే వాడికి మొత్తం తినలేదన్న బాధ ఏమి ఉండదు. అట్లా బాధపడ్డాడు అనుకో, వాడు మళ్ళీ ఎక్కడ పోయి భోజనం చేయాలి.
హ్మ్. హ్మ్.
అదే ఆకలి స్వభావాన్ని అర్థం చేసుకున్న వాడికి అట్లేముంది, ఈ రోజుకి ఇంతే ప్రసాదం చేయాలి రైట్ అని. చాలామంది ఆశ్రమ ధర్మాలు ఉన్న వాళ్ళు ఇది పాటిస్తారు. నేను ఎక్కడో చదివాను, ఆ గురువుగారు చెప్తారనమాట, సాయంత్రం 5 నుంచి 7 మధ్యన మాత్రం భోజనం,
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో తినరు ఆయన, ఓన్లీ నీళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఒకవేళ 7 నుంచి 5 నుంచి 7 మధ్యన భోజనం దొరకలేదనుకో, తినడు అంతే.
హ్మ్.
5 నుంచి 7 మధ్యన ట్రై చేస్తాడు కొంత, తన పని తాను చేసుకుంటాడు. వర్కౌట్ అయిందో అరటిపండు దొరికితే ఈరోజుకి ఇదే భోజనం, అర్థం చేసుకో my body అని చెప్పి తినేస్తాడు.
హ్మ్.
సో బాడీ సర్వైవ్ అవుతుంది బ్యూటిఫుల్గా.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఏమైంది, అక్కడ చదివాను నేను, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరెవరో ఈయన స్థితి తెలుసుకొని కరెక్ట్గా 5, 5:30 అవగానే ఎవరో ఒకరు ఇంత ఫుడ్ తెచ్చిపెట్టాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అతను ఫుడ్ గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేకుండా తన జీవితం వెళ్ళిపోయిందని చదివాను.
హ్మ్.
ఒకవేళ రాలేదనుకో, నో కంప్లైంట్, రోజు తెచ్చుకుని రోజు దేలేదు దొంగ నాకు కూడా అట్లే అనుకునేది లేదు.
ఆ!
తను ప్రయత్నం చేస్తాడు, రాకపోతే పావు గంట ఉంది, ఏమైనా ఉందా పండు లేదా, ఓకే రైట్ ఈరోజుకి ఇంతే సెలవు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతిదాని గురించి చింత ఆందోళన అక్కర్లే.
హ్మ్.
సో ఓన్లీ పనిలోనే ప్రశాంతత దొరుకుతుంది అనడానికి కారణం ఏంది? పని అంటే ఉద్యోగం పని కాదు, A moment no strings attached.
హ్మ్.
అంటే నీ కదలికకి ఇలాంటి గొప్ప ఉద్దేశాలను నువ్వు ఆపాదించలేదు, డబ్బుని ఆపాదించలేదు, పేరు ప్రఖ్యాతులను ఆపాదించలేదు, కుటుంబ గౌరవం ఆపాదించలే, వంశ ప్రతిష్ట ఆపాదించలే, లక్ష్యాలు ఏం ఆపాదించలే.
హ్మ్.
You are just doing for the doings. కదలికలో ఒక అందం ఉంది. ఇది ఎట్లుందంటే నడుస్తూ ఎటో వెళ్తాడు ఒకడు హిమాలయాలు, నడుస్తూ వాడు దేవాలయానికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? దేవాలయానికి వెళ్తే బాగుంటుందని. ఎవడో ఒకడు వస్తాడు భూమి మీద, వాడు చెప్తాడు నడిస్తేనే బాగుందండి అంటాడు.
హ్మ్.
అట్లాంటి వాడి గురించి నేను మాట్లాడుతున్నా.
నేను దేవాలయానికి వెళ్ళొద్దని కాదు, అసలు నడుస్తుంటేనే బాగుంది నాకు. నేను ఎలాగో బాగుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళినా ఓకే, వెళ్ళకపోయినా ఓకే, ఎందుకంటే నేను బాగున్నాను. ఒకవేళ నాకు వీలు కుదిరితే వెళ్తానేమో, వెళ్ళకపోయినా ఈ రెండు అడుగులు చాలా అనిపిస్తుంది, బాగుంది చాలా, ఇట్లా కూర్చుంటే ఎంత బాగుందో అనేవాళ్ళు చాలా అరుదు.
హ్మ్.
ఏదో చేయాలి, కొండెక్కాలి, గుట్టెక్కాలి, సాధించాలి, ప్రైజ్ రావాలి, అప్పుడు బాగుంటారు. ఒక ఎన్లైటెడ్ మ్యాన్ ఎవరు? ఊరికి బాగున్నాడు.
ఆ! అంటే ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాంట్లోనే
అంటే తన శరీరంతో వచ్చి తన మనసు జతగూడింది అని, అంతే.
అందులో అక్కడ ఆగిపోయారు. మనస్సు, శరీరం 2.
ఆ రెండు కలిసి ఇప్పుడు సజీవంగా ఉన్నాయి.
ఆ!
ఆ రెండు ఖచ్చితంగా కదలికను కోరుకుంటాయి.
ఆ!
ఆ కదలికని మన నిష్కామ కర్మ అని పిలిచినాం అంతే.
హ్మ్.
అంటే కీప్ నీకు తెలుసా రామయ్య తెలుసా, వనజీవి రామయ్య తెలుసా?
ఆహా! ఆ! అతను మొక్కలు పెట్టినతనా?
ఇప్పుడు ఆయన పేరు ఎందుకు తెలుసుకున్నాం?
ఆ!
ఆయన శరీరం ఆయన మనస్సు కలిసిన తర్వాత ఆయన ఓన్లీ ఒక పని చేశాడు, మొక్కలు పెట్టుకుంటూ పోయాడు అంతే.
ఆ!
That's all. ఏం చేయలే ఆయన. ఏమేమో చేసిన వాడి పేరు మనకు తెలియదు.
హ్మ్.
జస్ట్ మొక్కలు నాటుతూ వచ్చాడు. మొక్కలు నాటడం అంత కష్టమా? సైకిల్ మీద మొక్కలు వేసుకొని పోతా పోయి ఆయన ఒక అడవినే క్రియేట్ చేశాడని చెప్తారు.
కాదు. హ్మ్.
He created a forest.
అవును.
ఫస్ట్లో అందరూ చెప్పారు, వేస్ట్ ఎందుకు చేస్తున్నావు, నీకేం పట్టింది, నీ పొలంలో నాటుకో, నీ అంచె చుట్టూ నాటుకో, మీ ఇంటికాడ నాటుకో, పిచ్చా రామయ్య నీకు.
హ్మ్.
ఆయన చెప్పింది నాకు. నన్ను తిట్టినవాడు లేడు,
హ్మ్.
నాకు సలహా ఇవ్వని వాడు లేడు, అందరూ నా మీద జాలిపడ్డవాళ్ళే.
హ్మ్.
కానీ అట్లాంటి వాళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు అవుతారు అనుకున్నా, వాళ్ళు ఊర్లో అట్లా ఉండిపోయారు, నేను ఏం చేయలేదు.
హ్మ్. <chuckles>
ఆయన ఇంట్లోనంట నాకు మన ఎమరాల్డ్ చెప్పాడు విజయరామ్,
హ్మ్. హ్మ్.
ఉత్తరాల కట్ట ఉందంట, ఎవరెవరు రాసినవి.
ఆ! ఎందుకు? ఆయన కోసమా?
వనజీవి రామయ్య అడ్రస్ కూడా తెలియదు.
హ్మ్.
వనజీవి రామయ్య అంటే ఊరంతా పరిచయం. ఇంకో నీకు లెటర్ వచ్చింది చూడు, ఊర్లో ఎవరైనా సరే వనజీవి రామయ్య గురించి నేను ఎసితే అట్లుండాలి నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను బోర్డు ఎందుకు పెట్టలేదు తెలుసా?
హ్మ్.
బోర్డు పెడితే ఇన్సల్ట్ నాకు, సరదాగా చెప్తున్నా.
హ్మ్.
ఒక టైం వచ్చినప్పుడు ఇక్కడే ఎవరన్నా చెప్పగలగాలి అడ్రస్, మళ్ళీ స్పెషల్గా బోర్డు అట్లే అక్కర్లేదు.
హ్మ్.
ఆ ఉత్తరాలు టచ్ చేసి చూస్తేనంట పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వాళ్ళ కాలేజీస్కి రమ్మని ఇన్విటేషన్స్ అవి.
హ్మ్.
ఆయనకు ఇంగ్లీష్ రాదు, తెలియదు.
ఓహ్! <chuckles> కానీ ఎంత ఫేమస్ అయిపోయిండు.
ఎవరెవరో మీరు మా కాలేజీకి వస్తే మీకు మేము పారితోషికం ఇస్తాము, మీరు ప్రసంగం ఇద్దరు అని ఇన్విటేషన్ పంపించారు.
ఆ!
నాకు ఫోన్ నెంబర్ ఏం లేదు కదా, వాట్సాప్ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేద్దరు.
అవును. అవును.
వాళ్ళకి ఎవరికి చెప్పాలో తెలియదు, ఈయన అడ్రస్ తెలియదు, పేరు మాత్రం ఎట్లో అట్లా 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 తెలిసింది.
హ్మ్.
అందుకని from University of California we are inviting you for a అని చెప్పి లెటర్ రాసి పంపించి అక్కడ పోస్ట్ చేశారు, వనజీవి రామయ్య ఆ జిల్లా.
ఆ!
అది ఏ పోస్ట్ డబ్బాలు పడ్డ ఎవరికి వనజీవి రామయ్యకి వచ్చింది తెలుసు కదా, ఇచ్చిరా ఎవడు ఎట్లో అట్లా ఇచ్చిన ఆడబెట్టు మొక్కలు నాటి రావాలి అని.
ఆ! <laughs> అలానే కుప్పలయిపోయినాయి.
అంటే is beyond all that.
హ్మ్.
ఆయన సరే ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ వచ్చినా ఆయన విదేశాలకు పోయినా మొక్కలే నాటుతాడు పోయి.
హ్మ్. హ్మ్.
అవును.
అంటే ఆయన ప్రకృతిలో అట్లా మమేకమయ్యాడు కాబట్టి మనం తలుచుకుంటున్నాం ఆయన పేరు.
అవును.
నాకు అవకాశం లేదు కానీ నేను కూడా అసలు అద్భుతమైన మొక్కలు నాటాలని ఉంది నాకు.
హ్మ్. హ్మ్. అవును.
ఈరోజు ఒక వ్యక్తి వస్తే చెప్పిన నేను, నాకేం తీరని కోరికలు ఏం లేవు, అన్నీ తీర్చేసుకున్నా. కానీ ఒకవేళ తీరకపోయినా పర్వాలేదు కానీ ఒక సరదా కోరిక ఉంది, అంటే అవకాశం ఉంటే చేద్దామని ఉంది.
హ్మ్. హ్మ్.
అదేంది అంటే ఎక్కడన్నా ఒక హాఫ్ ఎకర్ ప్లేస్, అంతకంటే ఎక్కువ ఉండదు, దాన్ని మంచిగా పూలు గీలు కూరగాయలు పెట్టి, మళ్ళీ ఆశ్రమము రిజిస్ట్రేషన్ అట్లా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అది దానికి జీవితకాలంలో అంటే ఏకాంతంగానే పుట్టాను, ఏకాంతంగానే జీవిస్తున్నాను, ఏకాంతంగానే నిష్క్రమిస్తాను.
హ్మ్.
ఇది నా జీవిత సారాంశం. ఇది అంటే ఇందులో మళ్ళీ if and buts అప్పుడు అనుకున్నా కానీ ఇప్పుడు ఆ టైం బాగాలేక పెట్టవలసి వచ్చింది అట్లేం లేదు.
హ్మ్.
ఒకవేళ బిజినెస్ చేస్తే బిజినెస్ బిజినెస్గా చేస్తా, ఇప్పుడు మనం టీషర్ట్ చేసినట్టు, అందులో మొహమాటం ఏం లేదు.
హ్మ్.
ఇంకా డబ్బు కావాలి కదా మనకి.
అవును.
అట్లా పెట్టి
పాసిబుల్ ఉన్న వాళ్ళే తీసుకుంటారు.
అంతే, మనం ఏమైనా బలవంతం చేస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లా పెట్టి మన దగ్గరికి ఎవరో వచ్చారు, వస్తే అక్కడి నుంచి కొన్ని పాలకూర తోటకూర ఇటు రెండు టమాటాలు తెంపి ఆ రోడ్డు బయటనే ఇట్లా కట్టెలు పెట్టి ఇంత పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి ఇట్లా నూనె వేసి ఇట్లా వేసి ఇట్టి ఇట్టి అని ఇట్లా తీసుకొని అట్లా కూర్చుని అట్లా చెట్టు వండుకోవాలి.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక ఆలోచన. ఈ కిచెను, ఈ సొఫిస్టికేటెడ్నెస్ అట్లా కాకుండా కొంచెం ప్రకృతిలో పోవాలి.
హ్మ్.
ఇల్లు ఉండాలి కానీ ఇంట్లోకి పోనే వద్దంట నేను. అటువంటి ప్లేస్ కావాలి నాకు.
హ్మ్.
నాకు ఇల్లు ఉండాలి కానీ ఇంట్లోకి పోవద్దు నేను. Always should be in the open.
హ్మ్.
అంటే ఆ చెట్టు కింద కూర్చొని పెయింటింగ్ వేసుకోవడం, ఎప్పుడో వర్షం పడితేనో ఎప్పుడో, లేకపోతే మరీ ఎండెక్కిపోతాను, లేకపోతే ఇంటికి వస్తేనో, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందాం అంటేనో అట్లా.
హ్మ్.
సో ఓపెన్. తర్వాత ఒక రెండు ఆవులు పెట్టుకొని, ఆవు ఖచ్చితంగా అది నాకు ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అదృష్టవశాత్తు నేను మనుషుల కంటే ఎక్కువ జంతువులు చూసిన, మంచిగా క్లోజ్గా వాటితో ఆడుకున్నా. మా ఇంటి ఎదురుగా ఉండేవి ఆవులు లేవు కానీ బర్రెలు ఉండేవి.
హ్మ్.
ఆ ఇంట్లో అందరూ దున్నపోతులు ఉంటోళ్ళు, ఈ బర్రెలు
<laughs> హ్మ్.
అదొక గుడ్ల చావడేది. సో అదే ఇప్పుడు మన టాపిక్ నుంచి బయటకు వచ్చినాం కానీ, అంటే బాడీ మైండ్ రెండు కలిసాయి అనుకో, అదే బ్లిస్, అదే నిష్కామ కర్మ, అదే ధ్యాన స్థితి.
హ్మ్.
ధ్యాన పద్ధతి అంటే ఏంది? ఎక్కడ ఉన్న మైండ్ని పిలవడం.
హ్మ్.
ధ్యాన స్థితి అంటే ఈ రెండు కలిసిన తర్వాత జరిగేదే ధ్యాన స్థితి అన్నమాట. ఇంకా విభజన లేదు.
హ్మ్.
అదే ప్రశాంతతని అనుభూతి చెందేలా చేస్తుంది. That's all. అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
నేను చెప్పాలనుకున్నది అయిపోయింది. అంటే ఎంత చెప్పినా అంతే.
అయితే పప్ప ప్రశాంతత ఇది శాంతి గలే కా హార్ హే అంటారు కదా! శాంతి, ప్రశాంతత, శాంతి రెండు ఒకటేనా?
శాంతి, చిన్న చిన్న తేడాలు ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ప్రశాంతత, శాంతి రెండు ఒకటేనా? ప్రశాంతత ఉంటే ఏమైతది? లేకుంటే ఏమైతది? అంటే సహజంగా.
చాలామందికి ప్రశాంతత అనుభవం ఉంది, నిలబడతలేదు అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రశాంతంగా లేరు అంటే ఎప్పుడు అంటే ఏంటి వాళ్ళు ఇప్పుడు
నీ మనసు వేరే దాని మీద లగ్నమైందని అంతే.
అదేనా?
నీ ప్రశాంతత లేవడం సింపుల్ కారణం, నీ మనసు వెళ్ళి నిన్ను పట్టుకోకుండా వేరే దాన్ని పట్టుకుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు నిద్రపోయినప్పుడు ఏం చేస్తావు?
అంటే ఇక్కడ కాకుండా ఇక్కడ ఉంది.
నేను చూపిస్తా దీంట్లో ఎగ్జాంపుల్, నువ్వే చెప్పాలి చూద్దాం.
ఆ! ఆ! ఆ!
నిద్రపోయినప్పుడు అనుకుంటా,
ఆ! అవును.
ఇప్పుడు నా చెయ్యి నేనే పట్టుకొని పడుకున్నాను, అందుకని నిద్ర వచ్చింది నాకు.
ఆ! హ్మ్.
అదే నువ్వు వేరే వ్యక్తిని చేయని పట్టుకున్నాడు అనుకో, వాడు కదిలితే నీ నిద్రపోతుంది.
ఆ! ఆ! అవును.
అట్లనే వేరే వాడి మైండ్ దగ్గర నీ మనసు ఇరుక్కుపోయి వాడు కదిలితే నువ్వు పరిచయం అవుతున్నావు, వాడు పరిగెడితే నువ్వు పరిగెత్తలేకపోతున్నావు, వాడు తిడితే నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు.
హ్మ్. ఆ! అయితే ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ టాపిక్ మీదకొస్తే ఇప్పుడు వాళ్ళకి ప్రశాంతత లేదు.
అంతే కదా, ఇదే లేదు.
ఒకవేళ వేరే వాళ్ళని ప్రేమిస్తున్నారు.
ఎప్పుడు వేరే వాళ్ళ గురించి చింత, ఎప్పుడు గొడవలు ఎందుకు వస్తాయి?
హ్మ్. అవును.
నేను వాడి మైండ్ ఈ మైండ్ వెళ్ళి అక్కడ పట్టుకుంది, అదేమో స్థిరంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఆ మైండ్ దగ్గర నుంచి చూస్తుంది ఆ వ్యక్తిని, దాంతో అనుమానాలు వస్తున్నాయి, పెనుభూతలైనవి.
హ్మ్. హ్మ్.
అట్లా
ఎందుకంటే బాడీ ఇక్కడ, మైండ్ ఒక దగ్గర పెట్టేసిర్రు. మనస్సు, మైండ్ మనస్సు ఒకటే కదా!
రెండు ఒకటి
ఆ!
చేసినావా యోగా చేయాలా?
ఈరోజు చేయలేదు.
హనుమాన్ దండ తెలుసా బేట?
ఆ! తెలుసు పప్ప.
ఒకటి ఓ 10 చేద్దాం.
మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆసన.
అపరిచితులు లాగట్లేదు జుట్టుకి.
<chuckles> రెమో. అబ్బో! నేను ఫస్ట్‌లో పప్ప హనుమాన్ దండ్ చేస్తే లెగ్ పెయిన్స్ ఘోరంగా వచ్చినాయి పప్ప.
అవును, ఎవరబ్బా ఎంతసేపు?
స్టార్టింగ్‌లో. ఇగ అలవాటు కాంది కష్టం. అలవాటయింది తర్వాత నాకిగ.
సో ఇంతే బేటా, యోగా అంటే కూడా అదే, ఎక్కడ ఉన్న మైండ్ని తీసుకొచ్చి నీ బాడీతో కలపడం.
హ్మ్. హ్మ్.
భోజనం చేయమంటే కూడా ఎక్కడ ఉంది, ఎందుకు పరధ్యానంగా తింటున్నావు, మంచిగా తిను అంటే అర్థమైంది, ఏం ఆలోచిస్తున్నావు
అవును. అవును.
అంతే చెప్పు. అందుకని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, కొన్ని సంవత్సరాలుగా నా మైండ్ నా బాడీతోనే ఉంటుంది.
హ్మ్. అయితే నీ మైండ్ నీ బాడీతో ఉన్నట్టుగా ఎలా తెలుస్తుంది? నీకెలా తెలిసింది?
చెప్పినా కదా, ఐఎమ్ పీస్ఫుల్.
ఆ! ఆ! ఎక్కడికి ఎళ్ళాలనిపించదు.
నిష్కామ అంటే ఎక్కువ ఉన్న దాంట్లో అంతా నిష్కామ కర్మే, ఉన్నదంతా నిష్కామ, ఎక్కువ 99% నిష్కామ కర్మ.
ఏది చేసే దాంట్లో హాయిగా ఉన్నావు. అచ్చా! అదే గదా! చెప్పింది. ఓకే. ఓకే. హ్మ్.
ఆ ఒక్కటి కూడా నిష్కామ కర్మనే ఎక్కువ ఉంటుంది. కొంత నా అవసరాల కోసం, డబ్బు కోసం కొన్నిసార్లు I go out.
హ్మ్.
ఎందుకంటే నేనేమి ధనికుల ఇంట్లో పుట్టలే, నా దగ్గర ఏమి లేవు, నా దగ్గర ఏం లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అన్నీ నేనే సృష్టించుకోవాల్సి వచ్చింది కదా. చివరికి నా దగ్గర ఏమీ లేవు
హ్మ్. అబ్బబ్బా!
అంటే ఇది కూడా ఒక తెలియదు అనమాట. కట్ చేస్తే మళ్ళీ చేస్తూ ఉంటారు, టైం పాస్ కాక.
ఆ!
అయితే పప్ప ప్రశాంతత, శాంతి ఈ రెండు ఒకటేనా? వేరు వేరు వేరే టాక్ చేద్దాం.
స్వభావాలు ఒకటే, స్వభావాలు ఒకటే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకే ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఇంట్లో ఏదైనా చెప్తే శాంతి చేద్దాం అంటారు.
హ్మ్. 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 శాంతి పూజ చేద్దాం.
శాంతి అన్నది రెండింటి మధ్యన ఏర్పడేది, ప్రశాంతత వ్యక్తిగతం.
హ్మ్. హ్మ్.
ఇట్లా
అంటే వ్యక్తి శాంతిగా ఉండడా?
ఉండొచ్చు, కానీ అది ఇద్దరి మధ్యన ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఆ! ఆ! అంటే పర్సనల్‌గా శాంతి అనేది ఉండదా?
నేను ఉంటుంది, ఎందుకు ఉండదు? కానీ అది దేని మీద సంబంధించే ఉంటుంది అది.
ఆ! అచ్చా!
ఇప్పుడు ఆడిపోతే శాంతి పోతుంది, ఇక్కడ ప్రశాంతత అట్ట కాదు, ఏది ఎట్లా ఉన్నది ఉంటుంది అంతే.
ఓకే. ఆ! ఆ!
శాంతి అనేది ప్రకృతిలో ఏ ప్రాణి శాంతంగా ఉండదు, ప్రశాంతంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు యానిమల్స్‌లో ప్రశాంతత స్థితి ఉందా? శాంతి ఉందా?
ప్రశాంత స్థితి, శాంత కూడా ఉంటుంది.
ప్రశాంత స్థితి. ఓకే.
ఎందుకు ఉంటుంది? వాటికి వేరే వాటితో సంబంధమే లేదు, అందుకని అలజడికి లోను కావు అవి.
హ్మ్. మైండ్.
ఇప్పుడు ఫుడ్ దొరకలే, సూసైడ్ అయినా చేసుకోపోయి
ఆ! హ్మ్. ఆ! చేసుకో. చేసుకో. కరెక్ట్.
అంటే they won't get disturb.
అవును.
ఫుడ్ దొరకకపోతే ఏదో ఎంత దొరికినా ఫుడ్ కింద అనుకో మళ్ళీ పోయి ఆడుకుంటాయి.
<chuckles>
ఇంకోటి, ఒకవేళ జంతువులు చేసిన పని మనిషి కనుక చేస్తే, నేను నా లైఫ్లో అట్లీస్ట్ 1-1.5 years చేస్తా అంటే ఆల్మోస్ట్ జంతువులా బతకాలనుకుంటున్నా, దానికి ఆ ప్లేసు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే ఇప్పుడు మనం తినాలి, బాగా తినాలి అంటే తినగలిగిన ఆహారం వాటి వరకు మంచిగా తినాలి, ఒక 3-4 అవర్స్ తినాలి.
హ్మ్. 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 ఆ!
తిని ఇక మళ్ళీ కంప్లీట్ ఆకలి అయ్యే వరకు ఏం తినకూడదు.
హ్మ్.
రెండోది బాగా పడుకోవాలి, మళ్ళీ నిద్ర వచ్చే వరకు పడుకోకూడదు.
హ్మ్.
నిద్ర వచ్చిందా వెంటనే పడుకో. ఇప్పుడు నిద్ర వచ్చింది ఇట్లా
హ్మ్.
వెంటనే పడుకోవాలి, అసలు ప్లేస్ గీసు దిండు గిండు ఏం చూసుకోవద్దు,
హ్మ్. కానీ అలా కొంచెం అటు ఇటు డిస్టర్బెన్స్ ఉన్నా నిద్ర పట్టదు.
అట్లేముండదు. అది కారణం, అది మన మైండ్ బాగాలేదు కాబట్టి అట్లా ఏమి ఉండదు.
అలా ఉంటది గదా! ఆ! ఆ!
నీకు చుట్టుపక్కల బోర్ వేస్తున్నా కూడా you will be in deep sleep.
ఆ! అవును.
అట్లా
అవును పప్పా.
అంటే అది తెలుసుకోవాల్సిన విషయాలన్నీ.
ఎంత సౌండ్స్ ఉన్నా కొన్నిసార్లు నిద్రపోతాం. ఎంత లైట్స్ ఉన్నా కొన్నిసార్లు నిద్రపోతాం.
ఒక్కసారి నేను అట్లా అనుభూతి అయిందినా అంటే ఎప్పుడు మంచిగా నిద్రపోతా.
హ్మ్.
రెండో నిద్రపోతే నేను ఊరికి ఇట్లా కళ్ళు మూసుకొని కొన్ని గంటలు ఉండిపోతాను, శరీరానికి రెస్ట్ ఇచ్చేస్తా.
హ్మ్. అయితే పప్పా చెప్పు చెప్పు.
జస్ట్ చెప్పి ముగిద్దాం.
హ్మ్.
అదేంటంటే మా అత్త చనిపోయినప్పుడు శ్రీశైలంలో చేస్తున్నాం కార్యక్రమాలు.
హ్మ్.
సో ఆయనకు చెప్పాను, కరెక్ట్గా పద్ధతి ప్రకారం చేయించానంటే ఒక్కొక్క మంత్రం, ఒక ఫస్ట్ మంత్రానికి ఒకసారి మునగాలి, సెకండ్ మంత్రం 2 సార్లు మునగాలి, మూడో మంత్రం 3 సార్లు మునగాలి, అట్లా 100వ మంత్రానికి 100 సార్లు మునగాలి, మళ్ళీ 101 మంత్రం 101 సార్లు మునగాలి.
హ్మ్. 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 అవును.
అట్లా చేస్తారు యాక్చువల్లీ.
ఓకే.
కానీ అట్లా ఎవడు చేయడు, ఎందుకంటే నువ్వు చాలాసార్లు మునగాల్సి వస్తుంది.
<chuckles>
అందరూ లాంఛనంగా 10 సార్లు 11 సార్లు ఏదో లెక్క ఉంటుందా అంటే నేను లేదు లేదు నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా.
అవును.
సో ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ రోజు 1 గంట అయింది.
హ్మ్. అది మునుగుతూ మునుగుతూనా? <chuckles> అయ్యి.
నేను మా అన్న అందరు నా చుట్టుపక్కల ఉండమని చెప్పిన 5-6 మందిని.
ఆ!
తర్వాత మంత్రం మంత్రానికి ఆపి మన చిన్న తైచిలాగా ఇట్లా ఒక రకంగా చేసినలే.
హ్మ్. హ్మ్.
అయిపోయింది. అయిపోయిన తర్వాత కారు ఎక్కినాం. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే సత్రానికి పోయినాం.
హ్మ్. హ్మ్.
నాకేం గుర్తుంది తెలుసా?
హ్మ్.
ఒకటి గుర్తుంది నాకు.
హ్మ్.
సత్రానికి ఇట్లా షూ కూడా ఇప్పలే, అప్పుడు షూ వేసుకుంటుంటే ఇట్లా లోపలికి పోయి మా అమ్మడు కూర్చుంటే సాయంత్రం ఎటు పోవాలి ఇంతవరకు గుర్తుంది అంతే నాకు, అంత గుర్తుంది నాకు.
ఆ! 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 <laughs> ఓకే. ఓకే. బాడీ కంప్లీట్‌గా
ఆ తర్వాత చుట్టుపక్కల ఎన్నో శబ్దాలైనాయంట, ఒక పెళ్ళయిందంట, ఎవరెవరో వచ్చిరంట పోయిరంట, నాకు తెలియదు.
పడుకున్నావు డీప్‌గా.
ఎప్పుడు లేచినా ఆ రోజు పడుకొని ఆ రోజు నైట్ అయిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన.
ఆ! <laughs> ఓకే.
అంటే అంత బాడీ అలసింది అన్నట్టు. అట్లా ఒక్కోసారి అలసట వల్ల నిద్ర వస్తుంది, కొన్నిసార్లు బాడీ వెళ్ళలేదు అనుకో నిద్రపోవాలని ట్రై చేయొద్దు.
అవును. అవును.
అట్లా ఇది శరీర ధర్మాన్ని నువ్వు అర్థం చేసుకుని ఉండాలి. అర్ధరాత్రి మెలకు వస్తే లేచి పని చేసుకోవాలి అంతే.
హ్మ్.
మనం ఏంటంటే ఏం పని చేస్తాం రేపు పొద్దున్న చేసుకుందని అట్లా కాకుండా ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు పనిలో పడిపోవాలి. అందుకే చెప్పినా కదా, నీ బాడీ నీ మైండ్కి దగ్గరికి వస్తే నీదంతా వర్కౌట్ అవుతుంది.
అవును.
అదే నీ బాడీ వేరే వాళ్ళ దగ్గర, మైండ్ వేరే వాళ్ళ దగ్గర ఉందనుకో, జాబ్లో ఉందనుకో, అప్పుడు నువ్వు అప్పుడు కంపెనీ ఓపెన్ చేయరు, వాళ్ళు 10కే రామంటారు, అప్పటి వరకు ఏం చేయాలో తెలియదు.
హ్మ్. అవును. అవును.
అట్లా అందుకని మన పనిలో మనం అందుకే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లోకి రావాలి, వస్తే చాలా బాగుంటుంది. ఓకే బేటా,
ఓకే పప్పా.
నీకు నిద్ర వస్తున్నట్టు, నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది ఈరోజు.
<laughs> అవును.
ఈరోజు చాలా టీ షర్ట్ చేసినాం కదా ప్రొఫెషనల్గా.
హ్మ్. అవును. చాలామంది.
సో ఈరోజు ఒక వీడియో పెట్టాను, ఊరికే చెప్తా.
హ్మ్.
ఈరోజు కాంత్రేస ఛానల్లో ఇప్పుడు కాసేపట్లో పెడతాను, బస్సు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను.
హ్మ్.
అరుణాచలం రావాలనుకునే వాళ్ళు 24వ తారీఖు మియాపూర్ దగ్గర బస్సు ఆగుతుంది 5:30కి. 20వ తారీఖు వరకు బుక్ చేసుకోవచ్చు, అంటే 5 రోజులు టైం ఉంది.
హ్మ్.
సో మీరు సీట్ రిజర్వ్ చేసుకుని అరుణాచలం రండి, will meet there.
హ్మ్.
Tata, bye bye. Free sir, so bye sir. ఇవే.